నువ్వు చాలా కథలు వింటావు కదా, నాకు ఏదైనా ఒక కథ చెప్పు.
కథ అంటే ఎలాంటి కథ కావాలి?
ఏ కథ అయినా చెప్పు, కానీ ఇంట్రెస్టింగ్గా ఉండాలి.
సరే, నేను కథ చెప్తా, కానీ నువ్వు కథ అయిపోయే వరకు నిద్రపోవద్దు.
సరే, నేను నిద్రపోను, నువ్వైతే చెప్పు.
సరే. అనగనగా ఒక ఊర్లో ఒక అమ్మ, కొడుకు ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. అయితే కొంచెం అబ్బాయి పెద్దగా అయిన తర్వాత ఊర్లో వేరే వాళ్ళ పొలాన్ని కౌలుకు తీసుకొని పండించుకుండేవాడు. కానీ ఎంత కష్టపడి పనిచేసినా కూడా అబ్బాయికి రూపాయి కూడా మిగిలేది కాదు. అలా ఒక రోజు వాళ్ళ అమ్మని అడుగుతాడు, ఏంటమ్మా నేను ఇంత కష్టపడుతున్నా కూడా ఒక్క రూపాయి మిగలట్లేదు అని. అప్పుడు వాళ్ళ అమ్మ అంటది, నన్ను అడిగితే నేను ఏం చెప్తాను, ఊరి బయట పడమటి కొండ మీద ప్రశ్నలకు జవాబు చెప్పే స్వామి ఉన్నారంట, అలాంటి వాళ్ళని అడిగితే ఆయన ఏమైనా చెప్తారు అని అంటది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వాళ్ళ అమ్మ చెప్పిన మాట ఆ స్వామి గురించి గుర్తొస్తుంది. అప్పుడు అనుకుంటాడు, ఎలాగైనా ఎంత కష్టపడైనా ఆ కొండకెళ్ళి ఆ స్వామిని కలిసి నా ప్రశ్నకి జవాబు అడగాలి, అప్పుడైనా నా కష్టాలు తీరుతాయేమో అని అనుకుంటాడు. వెంటనే వాళ్ళ అమ్మకు కావాల్సినవన్నీ సమకూర్చి, అమ్మ నేను ఇట్లా కొండ మీద స్వామిని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పి బయలుదేరతాడు. అలా అక్కడి నుంచి బయలుదేరి ఏడు రోజులు నడుస్తాడు. నడిచిన తర్వాత ఒక చిన్న ఇల్లు కనిపిస్తుంది. వెళ్ళి వాళ్ళ తలుపు కొడతాడు. కొడుతూనే ఆ ఇంట్లో నుంచి ఒక అవ్వ బయటకు వస్తుంది. అప్పుడు అవ్వ, నేను ఇలా పడమటి కొండ మీదకి వెళ్తున్నాను, ఈ రాత్రికి ఇక్కడ ఉండొచ్చా, నాకు ఈ రాత్రికి భోజనం పెడతారా అని అడుగుతాడు. అవునా బాబు, లోపలికి రా, ఆ పడమటి కొండకు వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడే ఆగి వెళ్తారు, నువ్వు కూడా ఇక్కడ ఉండు అని చెప్తుంది. అక్కడ రాత్రికి అక్కడే ఉండి భోజనం చేసుకొని నిద్రపోయి పొద్దున్నే లేసి బయలుదేరదాం అనుకుంటాడు. అవ్వ రెండు రోజులకు సరిపోయే రొట్టెలు కూడా కడుతుంది. కట్టి, బాబు నువ్వు ఇట్లా పడమటి కొండ మీద ప్రశ్నల స్వామి దగ్గరికి వెళ్తున్నావు కదా, నాకు ఒక ప్రశ్న ఉంది, నువ్వు అడుగుతావా అని అంటుంది. సరే అవ్వ నేను అడుగుతా, నువ్వు చెప్పు అని అంటాడు. నాకు ఒక అందమైన కూతురుంది బాబు, కానీ దానికి మాటలు రావు, ఎప్పుడు మాటలు వస్తాయో నువ్వు కనుక్కొని చెప్పు అని అంటుంది. కానీ ఆ రోజు ఆ అబ్బాయి అమ్మాయిని చూసి ఉండడు. అక్కడి నుంచి రొట్టెలు తీసుకొని బయలుదేరతాడు. అలా మళ్ళీ నడుచుకుంటూ నడుచుకుంటూ ఏడు రోజులు గడుస్తాయి. మళ్ళీ ఒక చిన్న ఇల్లు కనిపిస్తుంది. మళ్ళీ వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపు కొడతాడు. ఒక ఆయన బయటికి వస్తాడు. ఇలా నేను ఈరోజు రాత్రికి మీ ఇంట్లో ఉండొచ్చా అని అడుగుతాడు. సరే బాబు లోపలికి రా అని పిలుస్తాడు. పిలిచిన తర్వాత అక్కడే నైట్ తినేసి పడుకుంటాడు. పడుకొని పొద్దున్నే లేచి బయలుదేరదాం అన్నప్పుడు వాళ్ళు అడుగుతారు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటారు. అంటే ఇలా నేను పడమటి కొండకి వెళ్తున్నాను నా ప్రశ్నకి జవాబు కోసం స్వామిని కలవడానికి అని అంటాడు. ఓ అవునా బాబు, ఇక్కడ నుంచి నువ్వు మళ్ళీ కొంత దూరం నడిచిన తర్వాత ఒక వాగు వస్తది, ఆ వాగు దాటి వెళ్ళాలి, నువ్వు చాలా నడవాల్సింది ఉంటదని మొత్తం రూట్ చెప్తాడు ఆ అబ్బాయికి. చెప్పి సరే బాబు నువ్వు ఎలాగో అక్కడికి వెళ్తున్నావు కదా, నాకు ఒక ప్రశ్న ఉంది, నువ్వు అడుగుతావా అంటాడు. సరే అడుగుతాను చెప్పండి అని అంటాడు. ఇలా మా ఇంట్లో ఒక పది పదిహేను ఏళ్ళ నిమ్మ చెట్టు ఉంది, దానికి ఒక్క పూత గాని పండు గాని కాయ గాని ఏది కాయదు, అది ఎందుకు కాయట్లేదో కనుక్కో అని చెప్తాడు. సరే నేను అడుగుతాను అని మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరుతాడు. అలా బయలుదేరి మళ్ళీ కొంచెం నడిచిన తర్వాత ఒక వాగు వస్తది. వాగొస్తే అక్కడ చూస్తే వంతెన ఉండదు, బోట్ ఉండదు, అక్కడ నుంచి క్రాస్ చేయడానికి ఆ అబ్బాయికి ఆప్షనే ఉండదు. ఇప్పుడు ఎలా ఇక్కడ నుంచి వెళ్ళాలి అనేసి అక్కడికి అక్కడనే దిగులుగా కూర్చుంటాడు. కూర్చుంటే పెద్ద ఆ వాగులో నుంచి ఒక పెద్ద పాము వస్తది. దాన్ని చూసి ఫుల్ భయపడిపోతాడు. అప్పుడు ఆ పెద్ద పాము చెప్తది, నువ్వు భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను, ఈ వాగు దాటిపిస్తాను, అయితే నువ్వు కూడా నాకు ఒక సహాయం చేయాలి అని అంటది. సరే నేను సహాయం చేస్తాను అని అంటాడు. అయితే నేను ఇక్కడ ఒక వెయ్యేళ్ల నుంచి ఈ వాగులోనే ఉన్నాను. నాకెప్పుడు పాప పరిహారం జరుగుతుందో, ఇక్కడ నుంచి విముక్తి ఎప్పుడు దొరుకుతుందో కనుక్కో అంటాడు. అంటే సరే నేను కనుక్కుంటాను అని అంటూనే పాము పెద్దగా పడగ విప్పుతది. పాము పైన కూర్చుంటాడు. ఆ అబ్బాయిని వాగు దాటిస్తది పాము. మళ్ళీ అక్కడి నుంచి నడుచుకుంటూ, నడుచుకుంటూ, నడుచుకుంటూ పడమటి కొండకు చేరుకుంటాడు. ఆ కొండకు చేరుకుంటూనే చూస్తే చాలా మంది ఆల్రెడీ అక్కడికి వెళ్ళడానికి వెయిట్ చేస్తుంటారు. ఈ అబ్బాయి వచ్చేతలకి లేట్ అయింది అని నైట్ అక్కడే మ- పడుకుంటాడు. మళ్ళీ పొద్దున్నే లేసి స్వామి దగ్గరికి వెళ్తాడు. స్వామి పొద్దున్నే సభలో ఈ అబ్బాయిని అడుగుతాడు. ఏంటి బాబు నీ ప్రశ్నలు ఏంటి అని అంటాడు. అంటే ఇలా నాకు ఒక ప్రశ్నే ఉందండి, కానీ నేను ఇక్కడికి రావడానికి నాకు ముగ్గురు సహాయం చేశారు దారిలో. ఆ ముగ్గురివి మూడు ప్రశ్నలు ఉన్నాయి, మొత్తం నాలుగు ప్రశ్నలు ఉన్నాయి అని అంటాడు. అంటే ఎవరివైనా కూడా నేను మూడు ప్రశ్నలకే సమాధానం చెప్తాను అని అంటాడు. అప్పుడు ఇంకా అబ్బాయి ఏం చేయాలో తెలియక తన ప్రశ్నను అడగకుండా వాళ్ళ ముగ్గురి ప్రశ్నలు అడుగుతాడు. అడిగితే స్వామి దానికి జవాబు చెప్తాడు. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ బయలుదేరుతాడు. మళ్ళీ బయలుదేరి మళ్ళీ నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ వాగు దగ్గరికి వస్తాడు. అక్కడ మళ్ళీ సర్పం ఉంటది. సర్పం అడుగుతది, ఏంటి నాకు నా ప్రశ్నను అడిగావా అంటది. అంటే ఆ అడిగాను, ఇలా నీ పడగ మీద ఒక మణి ఉందంట, ఆ మణిని తీస్తే నీకు విముక్తి దొరుకుతుంది అని చెప్తాడు. అప్పుడు వెంటనే ఆ పాము పడగ విప్పుతుంది. చూస్తే దాని మీద ఒక మణి ఉంటుంది. ఎవరో వచ్చే వరకు ఎందుకు ఆగాలి, నువ్వే తీయి అని చెప్తది. చెప్తూనే సరే అని ఆ అబ్బాయి మణిని తీస్తాడు. మణి తీస్తూనే ఆ సర్పం కాస్త ఒక గంధర్వుడిగా మారిపోతాడు. చాలా సంతోషపడతాడు. నీ వల్లే నాకు విముక్తి దొరికింది, ఆ మణిని నువ్వే తీసుకో అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోతాడు. సరే అని ఆ మణిని జోబులో వేసుకొని మళ్ళీ ఏడు రోజులు ప్రయాణిస్తాడు. ప్రయాణించిన తర్వాత నిమ్మ చెట్టు ఉన్న వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఈ అబ్బాయిని చూసి మంచిగా ఇంట్లోకి పిలుచుకొని బ- మంచిగా భోజనం పెట్టి అడుగుతారు. ఏంటి ఏంటి బాబు అడిగావా మా ప్రశ్న అని అంటాడు. అంటే ఆ అడిగానండి, మీ నిమ్మ చెట్టు కింద నిధి ఉందంట, ఆ నిధి వల్ల మీకు ఏ కాయ కాయట్లేదంట, మీరు ఆ నిధిని తీస్తే నిమ్మకాయలు కాస్తాయి అని చెప్తాడు. వెంటనే ఆయన వాళ్ళ కొడుకు పోయి తవ్వి చూస్తే దాంట్లో చాలా నిధి దొరుకుతుంది. వజ్రాలు బంగారం చాలా ఉంటాయి. ఇంకా అది వాళ్ళిద్దరే తీయలేక ఈ అబ్బాయి కూడా పోయి వాళ్ళకి సహాయం చేస్తే ముగ్గురు కలిసి నిధిని బయటికి తీస్తారు. ఇంకా ఇంటాయన చాలా సంతోషపడి, ఆ బాబు మేమేం పెద్ద ఉన్నవాళ్ళం కాదు, నీ వల్లే మాకు ఇది ఈ నిధి దొరికింది, ఇది మూడు వాటాలేసి ముగ్గురం పంచుకుందాము అని చెప్పి ముగ్గురికి వాటాలేసి ఇస్తాడు. ఇంకా అబ్బాయి ఆ బంగారం వజ్రాలు అన్ని తీసుకొని మూట కట్టుకొని మళ్ళీ ఏడు రోజులు ప్రయాణిస్తాడు. మళ్ళీ మొదటిగా వచ్చిన అవ్వ వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. అవ్వ అవ్వ చూస్తూనే సంతోషించి లోపలికి పిలిచి భోజనం పెట్టి అడుగుతుంది, ఏంటి బాబు మా అమ్మాయి గురించి కనుక్కున్నావా అని అంటది. అప్పుడు అదే టైంకి వాళ్ళ అమ్మాయి కూడా లోపల నుంచి బయటకు వస్తుంటుంది. ఈ అబ్బాయి చెప్తాడు, ఏం లేదవ్వా, ఆ అమ్మాయికి కాబోయే భర్తను చూస్తే అమ్మాయికి మాటలు వస్తాయంట అని చెప్తాడు. చెప్తూనే అమ్మాయి లోపల నుంచి వస్తూ వస్తూ అమ్మాయి ఎవరితను అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అంటది, అయితే నువ్వే మా అల్లుడివి, పోయినసారి వచ్చినప్పుడే చూసుంటే ఈ పాటికి మాట్లాడేది నా కూతురు అనేసి చెప్పి చాలా సంతోషపడి వాళ్ళిద్దరికి అక్కడే పెళ్లి చేస్తది. పెళ్లి చేసిన తర్వాత బంగారాన్ని, నాగమణిని, వైఫ్‌ని అందరిని తీసుకొని అక్కడి నుంచి వాళ్ళ ఊరికి బయలుదేరుతాడు. ఊరికొచ్చిన తర్వాత ఇంటికెళ్తాడు. ఇంటికెళ్ళి తలుపు కొడుతూనే వాళ్ళ అమ్మ ఇట్లా తడు తడుముకుంటూ తడుముకుంటూ వచ్చి డోర్ తీస్తది. ఏంటమ్మా ఏమైంది అని అడుగుతాడు. అంటే ఏమోరా నువ్వు వెళ్ళిన తర్వాత నా చూపు పోయింది అని చెప్తది. చెప్తే అయ్యో అవునా అమ్మా, నేను ఇలా పెళ్లి చేసుకొని వచ్చాను అని చెప్తాడు. చెప్పి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఇద్దరు వాళ్ళ అమ్మని హత్తుకుంటారు. అప్పుడు వెంటనే వాళ్ళమ్మ అరే కోడలేంటి ఇంత అందంగా ఉంది అని అంటుంది. ఏంటమ్మా నీకు కళ్ళు కనిపించట్లేదు అన్నావు కదా, మళ్ళీ ఇప్పుడు కోడలు ఎలా కనిపించింది అంటే ఏమోరా నాకు కోడలు కనిపిస్తుంది అని చెప్తది. అప్పుడు ఆ అబ్బాయికి అర్థమవుతది తన జేబులో ఉన్న మనీ వల్ల వాళ్ళ అమ్మకి కళ్ళొచ్చాయి అనేసి. తర్వాత చాలా పొలాన్ని కొనుక్కొని మంచిగా వాళ్ళే పండించుకుంటూ వాళ్ళ అమ్మ ఇంకా అతని భార్యతో కలిసి చాలా హ్యాపీగా ఉంటాడు. అప్పుడు అనుకుంటాడు, నేను ప్రశ్న అడగకపోయినా వేరే వాళ్ళ ప్రశ్నలు అడిగి వాళ్ళకి సహాయం చేసినందుకు నా ప్రశ్నకు కూడా జవాబు దొరికింది అనేసి. కథ కంచికి మనం ఇంటికి. కథ అయిపోయింది. ఉన్నావా పడుకున్నావా? నువ్వు పలకట్లేదంటే పక్కా పడుకున్నావు. సరే మనం ఇంకో కథలో కలుస్తాం. Good night.